ఏ రాశివారు ఏమి పారాయణం చేయాలో తెలుసుకుందాం. అన్ని రాసుల వారు నిత్య పూజలు చేస్తూ ఉంటారు. అయితే వారి నక్షత్ర రాశి ప్రభావాన్ని అనుసరించి ఆయా దేవతలకు ప్రీతి కలిగేలా అర్చించినట్లయితే తక్షణ శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ ద్వాదశ రాసుల వారు ఏ ఏ దేవతా స్తోత్రాల్ని పారాయణం చేసినట్లయితే మంచిది అనే విషయం మీకు తెలియపరుస్తున్నా. సాధకులు ఆ విధంగా చేసి శుభ ఫలితాలు పొందాలని మా కోరిక. మేషం వారు ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. వృషభం విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. మిథునం లక్ష్మీ స్తోత్రం, కనకధారా స్తోత్రాన్ని పఠించినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. కర్కాటకం సుబ్రహ్మణ్య స్తోత్రం, స్కందపురాణం, దుర్గా స్తోత్రం. సింహం మేధో దక్షిణామూర్తి స్తోత్రం, దత్తాత్రేయ స్తవం పఠించినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. కన్య హనుమాన్ చాలీసా, శివస్తోత్రం, కాలభైరవాష్టకం, గోవిందనామస్మరణ. తుల సుందరాకాండ, గోవిందనామస్మరణ, కాలభైరవాష్టకం, హనుమాన్ చాలీసా. వృశ్చికం వారు దత్తాత్రేయ స్తవం, వామన స్మృతి, మేధో దక్షిణామూర్తి స్తోత్రం, సాయి చాలీసా పాటిస్తే మంచి ఫలితాన్ని పొందొచ్చు. ధనుసు రాశి వారు లక్ష్మీ నరసింహ స్తోత్రం, స్కందపురాణం, సుబ్రహ్మణ్య స్తోత్రం. మకరం సంకట విమోచన గణపతి స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం, పరాశర స్మృతి పఠించినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. కుంభం విష్ణు సహస్రనామ స్తోత్రం, అష్టాక్షరి మంత్ర జపం చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందొచ్చు. మీనం సౌందర్యలహరి, శివనామ స్మరణ చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.